అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఈరోజు ఆయన 300 కోట్ల రూపాయలు ఏదైతే వైసీపీ హయాంలో ఈ ఎలక్షన్ టైంలో ఈ 300 కోట్ల రూపాయలు ఎక్కడికి చేరాలో అక్కడికి చేర్చిన వ్యక్తి ఇతనని చెప్పేసి ఈ రోజు ఇందాక మీరు చెప్పినట్టు మేజిస్ట్రేట్ ముందు హాజరు కాబోతున్నాడు. ఎలా జరగబోతుందంటారు ఈ విచారణ?
అంటే జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణంలో ఇది ఒక కొత్త కోణం. ఇప్పటిదాకా కోణాలు ఏంటి మనకు తెలిసినవి? వాళ్ళు ఏదో బంగారం కొన్నారన్నారు. ఒక ఆయన ఎవరు, Balaji Govindappa cement factory director, అతనే 1000 కోట్లు బంగారం కొన్నారు. లేకపోతే రియల్ ఎస్టేట్ అన్నారు. ఆ రియల్ ఎస్టేట్ ఏంటి? కసిరెడ్డి రాజు హైదరాబాద్ రియల్ ఎస్టేట్లోనే 1000 కోట్లు పెట్టాడన్నారు. దానికి మనకి ఆధారాలు కూడా చూపించారు. ఒక మ్యాన్షన్ హౌస్ వాళ్లే 196 కోట్ల బంగారం ఇచ్చారంట. అంటే ఒక బ్రాండ్ దగ్గరే వీళ్ళు మరి 200 కోట్లు బంగారం వసూలు చేశారంటే ఒక 20 బ్రాండ్లో ఏమో ఉంటాయి దగ్గర దగ్గర. అంటే ఒక 4-5 వేల కోట్లు బంగారమే వీళ్ళకి కనపడుతున్న పరిస్థితుల్లో అటు రియల్ ఎస్టేటే కాదు, నీకు హాస్పిటల్స్లో పెట్టుబడులు పెట్టడం. కసిరెడ్డి రాజు భార్య డైరెక్టర్గా ఏదో ఆరెక్ట్ హాస్పిటల్స్ ఏదో అన్నారు, దాని హార్డ్ డిస్క్లు అవన్నీ కూడా పట్టుకెళ్ళిపోయినట్టున్నారు. అంటే ఇవాళ వీటిల్లోనే కాదు, సినిమాలు తీశారని, ఏదో స్పై అనే సినిమా తీశాడు, లేకపోతే నితిన్తోనో ఎవరితోనో అనుకుంటాను. నెక్స్ట్ ఒక 5-6 సినిమాలకు అడ్వాన్సులు కూడా ఇచ్చారు. అంటే పిచ్చ డబ్బు వచ్చి పడింది. ఒక మద్యంలోనే వీళ్ళు 1,00,000 కోట్లు మద్యం అమ్మితే అందులో 99,600 కోట్లు ఓన్లీ క్యాష్. ఆ వచ్చిన ఆ క్యాష్, ఆ నోట్ల కట్టలు వీళ్ళేదో ఖాళీ వాహనాల్లో వెళ్ళి ఆ బస్తాలు బస్తాలు వేసుకొచ్చేవారని ధనుంజయ రెడ్డి పైన బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రెడ్డి అన్ని వాంగ్మూలాలు వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడేంటి ఇది కొత్త కోణం. ఇదేంటి, ఆ డబ్బుతో, మద్యం డబ్బుతో ఓట్లు కొన్నారు. గత ఎన్నికల్లో చెవిరెడ్డిపై ఆరోపణ, ఆయన 6 జిల్లాలకు ఇన్ఛార్జ్. అప్పుడు వైసీపీ సమన్వయకర్తలుగా మనం తీసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఒకదానికి, వైవి సుబ్బారెడ్డి ఒకదానికి, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇట్లా అయోధ్య రామిరెడ్డి, ఇట్లా జిల్లాలు కేటాయించారు ఒక 5-6గురికి. అంతా సొంత సామాజిక వర్గం, ఆయన బినామీలు. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి. అంటే వీళ్ళు ఆయా ప్రాంతాలలో వీళ్ళు కొన్న ఓట్ల డబ్బు మద్యం డబ్బు అనేది వాళ్ళ సిట్టు ఆధారాలతో సహా మరి మాట్లాడుతుంది. మరి అది వాస్తవమే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు తప్పు చేయకపోతే ఈ డ్రామాలు ఎందుకు? 3 రోజుల్లో 3 డ్రామాలు ఆడాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. ఒక డ్రామా ఏంటి, అసలు ప్రెస్ మీట్ పెట్టాడు.
ప్రెస్ మీట్ పెట్టి అసలు నన్ను మించిన అమాయకుడు లేడు అంటూ ఆయన మాట తీరు, ఆయన ముఖం చాలా అమాయకంగానే ఉంటుంది. అట్లా మాట్లాడతాడు. అసలు ఏదో అంటారు, ఏదో సినిమాలకి అవార్డు, ఆస్కార్ అవార్డా, ఈయనకి భాస్కర్ అవార్డు ఇవ్వటమే. ఎందుకంటే ఈ పేరే భాస్కర్ రెడ్డి అనుకుంటా.
ఈయన పేరు మీద అవార్డు పెట్టాలంటారు అంత గొప్ప.
అంటే ఏదో సినిమాలో చూసా బ్రహ్మానందం భాస్కర్ అవార్డు ఏదో అంటాడు. అంటే ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 6 జిల్లాలకి వాడిన ఈ డబ్బు, మద్యం డబ్బు, అతను గన్మెన్గా పనిచేసిన శ్రీకాకుళం ఆయన గిరి అతను చెప్పాడని, లేకపోతే ఆ డ్రైవర్లు చెప్పారని, వాళ్ళ సిట్కి ఇచ్చినటువంటి వాంగ్మూలంలో మేము సూర్యాపేట వెళ్ళేవాళ్ళం 4-5 సార్లు, మరి మా సారు కూడా నా పక్కనే ఉన్నాడు, హైదరాబాద్ నుంచి సూర్యాపేట దాకా వాళ్ళ వాహనాల్లో వచ్చే సంచులు సంచులు డబ్బు మేము ఇక్కడికి తీసుకువెళ్ళేవాళ్ళం. వీళ్ళ వాహనాలని గన్మెన్ ఉంటే ఎక్కడ ఆపేవాళ్ళు కాదు. ఇది ఒక డ్రామా. ఏది ఆ రోజు ఆయన ప్రెస్ మీట్లో వ్యాఖ్యలు. మరొకటి, నిన్న అతని గన్మెన్ ఒక 10 ఏళ్లుగా ఆయన గన్మెన్గా పనిచేసినాడు, ఆయన ఏంటి హాస్పిటలైజ్ అయ్యాడు. అతను ఒక డీజీపీకి ఒక లేఖ రాశాడు, మదన్ రెడ్డో ఏదో ఉంది, ఏంటి నన్ను సిట్ హింసించింది, మరి అసలు మామూలు హింస కాదు పెట్టింది, ఇంకోసారి సిట్కి వెళ్ళాలంటే ఒంటరిగా నాకు భయం వేస్తుంది, నా ఏళ్ళు ఇరిచేశారు, నా ముఖం మీద ఈపు మీద పిడిగుద్దులు గుద్దారు అంటూ ఆయన మాట్లాడిన, ఆయన రాసిన లేఖ. ఇప్పుడు అక్కడ ఎంతమంది అరెస్ట్ అయ్యారు ఇప్పుడు అందులో?
ఏడుగురు.
ఏడుగురు అరెస్ట్ అయ్యారు. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, సజ్జల శ్రీధర్ రెడ్డి, కసిరెడ్డి రాజ్, వీళ్ళందరినీ మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేశారు. ప్రొడ్యూస్ చేసినప్పుడు ఫస్ట్ మ్యాజిస్ట్రేట్ అడిగే క్వశ్చన్ ఏంటి, రిమాండ్ ఇవ్వబోయే ముందు పోలీసులు మీ మీద థర్డ్ డిగ్రీ వాడారా అంటాడు. వీళ్ళందరూ ఏమని చెప్పారు? అసలు వాడలేదని చెప్పారు. అసలు ఏం లేదండి, మా మీద ఎటువంటి థర్డ్ డిగ్రీ వాడలేదు అని ధనుంజయ రెడ్డి చెప్పాడు, కృష్ణమోహన్ రెడ్డి చెప్పాడు, బాలాజీ చెప్పాడు, లేకపోతే కసిరెడ్డి రాజు, వీళ్ళందరూ చెప్పారు. మొన్న కృష్ణరాజు కొమ్మినేని కూడా అడిగారు అమరావతి మహిళల సాక్షి ఛానల్ డిబేట్ కేసులో కూడా, వాళ్ళు అదే చెప్పారు. కృష్ణరాజు అయితే ఇంకొంచెం అడుగు ముందేసి ఆయన ఏంటి, అబ్బాయి నన్ను చాలా బాగా చూసుకున్నారండి, తుళ్ళూరు డిఎస్పీ అయితే ఎంత బాగా చూసుకున్నాడు అన్నాడు. మ్యాజిస్ట్రేటు ఆయన సీరియస్ అయ్యాడు, ఏంటి నేను అడిగిందని సమాధానం చెప్పు, ఎక్కువ వద్దన్నాడు. అంటే ఇవాళ పోలీసులు చూసుకునే విధానానికి కృష్ణరాజు వ్యాఖ్యలే ఉదాహరణ. కొట్టడం తిట్టడం ఇవేం అక్కడ లేనప్పుడు ఇది డ్రామా. అంటే చెవిరెడ్డి మదన్ రెడ్డితో ఆడిచిన డ్రామా, ఆ ప్రెస్ మీట్ ఒక డ్రామా. ఇప్పుడు ఇది పరారియా, ఇప్పుడు కోల్కత్తా కంపెనీ పని మీద వెళ్తున్నాననేది ఇంకొక డ్రామా. అంటే ఇవాళ 3 రోజుల్లో 3 డ్రామాలు ఆడాడంటే భయం, తన అరెస్టు తప్పదు, తను ఇరుక్కుపోయాను. అతనితో పాటు కొలంబో ఎవరు వెళ్తున్నారు? వెంకటేష్ నాయుడు. అతను ఎవరు? ఈసీ దగ్గర ఎలక్షన్ ముందు ఆ పట్టుబడ్డ 8 కోట్లు నావే అని తీసుకున్నాడు.
నువ్వెందుకు వెంకటేష్ నాయుడుని కూడా తీసుకెళ్తున్నావు?
సార్, ఇక్కడ ఆధారాలు సరిగా లేక లేట్ అవుతుందా అరెస్టులు, లేదంటే అజ్ఞాతంలో ఉండటం వల్ల ఆ వ్యక్తుల్ని అరెస్ట్ చేయలేకపోతున్నారా? ఏం జరుగుతుందంటారు? అంటే ఆధారాలు సరిగ్గా మేజిస్ట్రేట్ ముందు సబ్మిట్ చేయకపోతే కేసులు నీరుగారిపోతాయి అనే భావన ప్రజల్లోకి వెళ్ళిపోయేదనే ఉద్దేశంతో ఈ అరెస్టులు లేట్ అవుతున్నాయా? ఎలా చూడాలి సార్?
అంటే ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నారు దర్యాప్తు, అరెస్టులు. అదేదో దడి కట్టినట్టు, అదేదో గులాబీ అంటూ కట్టినట్టు చక్కగా చేసుకుంటా వెళ్తున్నారు.
కట్టినట్టు.
వాళ్ళ అరెస్టులు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చాలా సీరియస్ ఉంది. దీనిలో ఈడీ ఎంటర్ అయింది. రేపొద్దున మిథున్ రెడ్డి ఆయన వస్తుంది బెయిల్. ఇప్పుడు ఇవాళ రేపు ఆయన తీర్పు వస్తుంది. సుప్రీంకోర్టు సీరియస్గా ఉంది, హైకోర్టుకి వెళ్ళమన్నది. బెయిల్కి సంబంధించి హైకోర్టులోనే తేల్చుకోవాలన్నది. గతంలో ఇచ్చిన బెయిల్ హైకోర్టు మరి ఇప్పుడు రద్దు చేస్తుందా? ఇప్పుడు ఇవాళ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తర్వాత నెక్స్ట్ అరెస్ట్ ఎవరు? మోహిత్ రెడ్డి అరెస్టా? ఆయన కూడా ఉన్నాడు 35 36 కొడుకు మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి. అతనేంటి చంద్రగిరి అసెంబ్లీలో వాడిన డబ్బులు, తండ్రేమో ఒంగోలు పార్లమెంట్లో డబ్బులు, మద్యం డబ్బులు వాడాడని. ఇప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అరెస్ట్ అవుతాడా, మిథున్ రెడ్డి అరెస్ట్ అవుతాడా?
Right. Thank you sir. Thank you so much.
నమస్తే.